Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో వామన్నం చేస్తున్నానండి. ఇది మంచి హెల్తీ రెసిపీ. ఈ వామన్నాన్ని పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా మనం ఇవ్వవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వామన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీరా వేసుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు వాము వేసుకోవాలి. 6 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపుని గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీనిలో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత పోపుని ఒకసారి కలుపుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. పోపుని కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పోపు చక్కగా ఫ్రై అయ్యి మంచి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనం ఈ పోపులో ముందుగా ఉడికించి పెట్టుకున్న 4 కప్పుల రైస్ని పొడి పొడిగా ఆరబెట్టి వేసుకోవాలి. రైస్ని బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా రైస్కి బాగా పట్టే విధంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు రైస్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వింటర్ సీజన్లో ఇలా వామన్నం చేసుకుని తిన్నామంటే గొంతు నొప్పి, కఫం వీటి నుంచి మంచి రిలీఫ్ వస్తుంది. అరుగుదల కూడా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.